ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు గౌరవ శాసనసభ్యులు గమని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడన్నది అబద్ధం గట్టికి ఎవడు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మనకి కలవడానికి లేకపోతే సినిమా టోగ్రాఫీ వచ్చానికి కలమ్మన్నారు అని ఏంటంటే అండి వింటాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి పెద్ద సినిమా కలవమన్నా అంట మన కూడా నాకు డేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో నేను అడిగాను కూడా దుర్గేష్ ఖాన్ కూడా అడిగాను గౌరవ మంత్రి మంత్రి మని కూడా అడిగాను ఎవడడి చేసినం సుప్ ద రిస్పెక్ట్ ద హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ ఆపోజిషన్ అవర్ అస్ తంబి ద పే రేసారు ఇది ఇది గట్టి గట్టి అవడానికేడు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు వీడు కనవడానికి సారీ ఐ వాంట్ క్లారిఫై దిస్ వెరీ గుడ్ సర్

డీటెయిల్డ్గా లా అండ్ ఆర్డర్ పైన మనం చర్చ చేస్తున్నాం పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి హ్యూమిలియేషన్ జైలుకు పోయిన వాళ్ళు తప్పుడు కేసులు పెట్టుకున్న వాళ్ళు రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఒకరుగా దేశ